హాయ్ అందరికీ నమస్తే. చూసారా, ఈరోజు పనసకాయ బిర్యానీ చేస్తున్నా అన్నమాట. చాలామంది కామెంట్లో బాబాయ్ గారు పనసకాయ బిర్యానీ చేయండి అన్నారు. ఇవి ఈ ఏరియాలో దొరికేది కష్టం అన్నమాట. అందుకనే నిన్న మొన్న మా ఫ్రెండ్ గారు చెప్తే ఫోన్ చేసి వాళ్ళ దొడ్లో ఒక చెట్టు ఉంటే క్రాప నుంచి కోసి పంపించాడనమాట. అందుకని ఈరోజు ఇది లేత కాదు ముదురు కాదు, మధ్యస్థంగా ఉంటుంది. మన పనసకాయ బిర్యానీకి ఇలాంటి కాయ అయితే కరెక్ట్గా ఉంటుంది, కానీ మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ కాయ కనుక మనం చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. దీనికి చాలా పని ఉందండి. దీన్ని కొయ్యాలా, లోపల ముక్కలు చేసుకోవాలా, చాలా ఎక్కువ పని ఉంటుంది. అయినా కానీ దీని టేస్ట్ మాత్రం అమోఘం అన్నమాట. దీన్ని ఎలా చేయాలో మీకు సింపుల్గా చేసి చూపిస్తాను. ఓకే, పదండి పదండి. ఇంకా దీన్ని కోసి ముక్కలో చెక్కలు చేయాలా. ఓకే, 3 గ్లాసుల బాసుమతి బియ్యాన్ని ముందుగా 2-3 సార్లు బాగా కడిగి నానబెట్టుకుంటానండి. పనసకాయ బిర్యానీకి కావాల్సిన పదార్థాలను ఇక్కడ ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఒక చిన్నది జాపత్రి పువ్వు, 2 బిర్యానీ ఆకు, 5 యాలక్కాయలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 6 లవంగాలు, 1 చెంచా సాజీరా, 2 స్టార్ పువ్వులు, సగం చెంచా జీలకర్ర పొడి, 1 చెంచా ధనియాల పొడి, 1 చెంచా గరం మసాలా, 1 బౌలు ఫ్రైడ్ ఆనియన్స్, 3 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత జీడిపప్పు, తగినంత నెయ్యి, 300 ml పెరుగు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక 5-6 పచ్చిమిరపకాయలు. పనసకాయ కోసే ముందు ఒక గిన్నెలో ఆయిల్ పెట్టుకుని చేతులకి మనం కోసే కత్తికి శుభ్రంగా ఆయిల్ బాగా పట్టించుకోవాలి. ముక్క కొయ్యగానే అటు ఇటు తప్పనిసరిగా ఆయిల్ పూసుకోవాలి, లేకుంటే నలుపు వచ్చేస్తుంది. మనకి ఈ పనసకాయలో 2 వేస్టేజ్ ఉంటాయండి. ముందుగా పైన పొట్టు, పచ్చగా ఉండే గరుకు పొట్టు అసలు మన పనికిరాదు. రెండవది, కాయని లోపల కోసిన తర్వాత మధ్యలో ఒక కాండం ఉంటుంది అన్నమాట. ఆ కాండం కూడా మొత్తం తీసేసుకోవాలి. ఈ రెండు మనకు పనికిరావు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే కాండం. ఇది అసలు మన పనికిరాదు, ఇది ఉండకూడదు కూడా, తీసి పక్కన పడేసుకోవాలి. ఓకే, లోపల కాండము పైన తొక్క తీసేసిన తర్వాత ఇదిగో చూశారు కదా, నాకు ముక్కలు ఈ విధంగా వచ్చినాయి. వీటన్నిటిని మనకు కావాల్సిన సైజులో కోసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుంటే నల్లబడకుండా ఉంటాయి అన్నమాట.
పొయ్యి మీద కుండబెట్టి నీళ్లు పోసుకుని ఆ నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ పనస ముక్కలను వేసి 80% వరకు ఉడకబెట్టుకోవాలి. నీళ్లు వేడెక్కినాయండి. పనసకాయ ముక్కలు వేసేసుకుందాం. అలాగే కాస్త పసుపు, కాస్తంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టుకుని 80% వరకు ఉడకబెట్టుకుందాం. 80% ఉడికిపోయి ఉంటాయండి. ఇదిగో చూడండి, ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు కుండలో 2 చెంచాల నూనె, 2 చెంచాల నెయ్యి వేసుకుందాం. నూనె వేడెక్కగానే పనస ముక్కలు మొత్తం వేసుకుని 2 నిమిషాలు వేయించుకోవాలండి. 2 నిమిషాలు అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, 2 చెంచాల కారం, సరిపడినంత ఉప్పు, సగం చెంచా జీలకర్ర పొడి, 2 చెంచాలు గరం మసాలా, 2 చెంచాలు ధనియాల పొడి, కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. ఇదంతా ముక్కలకి పట్టుకునే వరకు బాగా కలుపుకొని పెరిగేసుకుందాం. సగం బద్ద నిమ్మకాయ ముక్క కూడా పిండుకుందాం. ఇదంతా బాగా కలుపుకొని ఒక గ్లాసున్నర నీళ్లు పోసుకుందాం. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుని మీడియం మంటలో మగ్గించుకోవాలి. 5 నిమిషాలు అయిందండి. ఉప్పు ఏమైనా సరిపోతే ఇప్పుడే చూసుకుని సరి చేసుకోవాలి. నాకైతే సరిపోయింది. ఇక దీన్ని దింపేసుకుని రైస్కి ఎసరు పెట్టుకుందామండి. నీళ్లు పెట్టిన తర్వాత ముందుగా నేను చూపించిన అన్ని మసాలా దినుసులు ఈ నీళ్ళల్లో వేసేసుకుని, అలాగే ఉప్పు కొంచెం ఎక్కువ, అంటే 2 చెంచాలు ఉప్పు వేస్తున్నాను నేను, కరెక్ట్గా సరిపోతుంది. మూత పెట్టేసి నీళ్లు బాగా మరగనియ్యాలి. నీళ్లు బాగా మరిగినాయండి. ఇందులో మనం ఇప్పుడు ముందుగా అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకుందాం. ఓకే, బిర్యానీ లేయర్స్ చేసుకోవడానికి సగం కూర గిన్నెలోకి తీసుకుని మిగతా సగం కూర కుండలో అలాగే ఉంచాలి. ఓకే, రైసు 80% ఉడికిందండి. ఇప్పుడు మనం సగం రైస్ తీసి కూర మీద ఒక లేయర్ వేసుకుందాం. ఇప్పుడు తీసి పెట్టుకున్న కూర కూడా సమానంగా సర్దుకొని దానిపైన మిగతా రైసు రెండో లేయర్ కింద వేసేసుకుందాం. కాస్త బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కూడా చల్లుకుందాం. పైన ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకుని జీడిపప్పు వేయించుకునే వేసుకోవచ్చండి. నాకైతే ఇలాగే ఇష్టము. ఇప్పుడు కొంచెం జీడిపప్పు వేసాను. ఫైనల్గా 2 చెంచాల నెయ్యి వేసుకుని పొయ్యి మీద పెనం పెట్టుకుని ఈ కుండ పెనం మీద ఎక్కిద్దాం. కుండ మీద మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు కనుక ఉండనిస్తే మన రుచికరమైన panasakaya biryani రెడీ. కొంగ పడిపోయిందండి పాపం, ఇది ఎక్కడో మరి ఏమైందో తెలీదు. కొంచెం నీళ్ళన్నా తాపుదాం. పడిపోయింది పాపం. తాగమ్మా నీళ్ళు తాగు. దెబ్బ తగిలిందో ఏమో, కాళ్ళు బాగానే ఉన్నాయి. నీళ్లు తాగట్లేదండి, నేనే ముఖం మీద నీళ్లు పోసాను. అలా పక్కన పెట్టి చూద్దాం కాసేపు. పాపం ఏమైందో దీనికి తెలియదు. పడుతుందిరా, పర్వాలా, ఓపిక వచ్చింది అయితే. సరే నువ్వైతే అక్కడే ఉండేక. 15 నిమిషాలు అయిందండి. panasakaya biryani రెడీ అయిపోయి ఉంటుంది. ఒకసారి చూద్దాం. అది రైస్ చూసారండి, పువ్వు లెక్క ఇచ్చుకుని ఎక్కడా ముద్ద అవ్వకుండా పొడి పొడిలాడుతుందండి. ఈ మసాలాతో ఈ రైస్ని ఇలా చూస్తుంటే అబ్బా తినేయాలనిపిస్తుందండి. ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు మనం దీన్ని అరిటాకులో వడ్డించుకుని దీని టేస్ట్ ఏంటో చూసేద్దామండి. ఓకే, ముక్క చూసారా ఎంత బాగా ఉడికిందో, బ్రహ్మాండంగా ఉడికింది. ముందు ముక్క దించి వస్తానండి. అబ్బా టేస్ట్ మాత్రం ముక్క టేస్ట్ అదిరిపోయిందండి. మసాలా గిసాలా బాగా పట్టింది, బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు ముక్కతో రైస్ తిని చూద్దామండి.
సూపర్. ముక్క మసాలాలో పడింది కదండి, రైస్ మాత్రం పర్ఫెక్ట్ ఉడికింది. ఈ ముక్క ఆ రైస్ కలుపుకుని తింటుంటే ఉందండి టేస్టు. అబ్బా, panasakaya biryani మజాకండి. ఇది తెలియదు ఏమంటుంది, అందరికీ తెలుసు panasakaya biryani ఎంత టేస్ట్ ఉంటుందో. ఇది టేస్ట్ అంటే. ఉల్లిపాయ ముక్క పెట్టుకుని నిమ్మకాయ రసం వేసుకుని దాని మీద ముక్క పెట్టుకుని తింటుంటే ఉంటుందండి టేస్టు. అబ్బా అబ్బాబాబాబా, స్వర్గమేనండి. ఇప్పుడు నేను చేసిన panasakaya biryani ఐదుగురు తృప్తిగా తినొచ్చండి. చాలామంది ఆవబెట్టిన పనసపట్టు కూర చేయమని అడుగుతున్నారండి. త్వరలోనే అది కూడా నేను మీకు చేసి చూపిస్తాను. ఇది మాత్రం చాలా మంచి టేస్ట్గా కుదిరింది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.